Hi friends, నేను మీ navatha. Welcome to welcome back to navathaskitchen. ఈ వీడియో ఏంటంటే మేము మా అపార్ట్మెంట్లో మేము ప్రతిష్ఠించిన వినాయకుడు అనమాట. ఇది వినాయక చ చవితి సెలబ్రేషన్ అయితే సూపర్గా చేసుకున్నాము మేము. మా అపార్ట్మెంట్లో చాలా బాగా నైన్ డేస్ వరకు అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. నెక్స్ట్ మన సండే రోజు వచ్చేసి అన్నదాన కార్యక్రమం అయితే జరిగింది. ఆ ఏమేమి వంటలు ఉన్నాయో అనేవి అయితే చూపిస్తాను నేను. ఇది స్వీట్ పొంగల్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటంటే నిమ్మకాయ, సారీ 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 చింతపండు పులిహోర అనమాట. పులావ్ అండ్ పెరుగు పచ్చడి, వంకాయ మసాలా కర్రీ. నెక్స్ట్ వచ్చేసి ఏముంది ఇంకా, నెక్స్ట్ ఆలు కర్రీ ఉంది, ఆలు అనమాట. నెక్స్ట్ ఆలు, నెక్స్ట్ వచ్చేసి పప్పు అండ్ సాంబార్, పచ్చడి, నెక్స్ట్ వచ్చేసి పెరుగు, సాల్ట్ కూడా ఉంది పక్కన, అండ్ రైస్ అన్నమాట, వైట్ రైస్ అండ్ పాపడాలు అయితే ఉన్నాయన్నమాట. Water. Thank you so much for ఇవైతే ఉన్నాయి. సండే రోజు నిమజ్జనం, అన్నదాన కార్యక్రమం అయిపోయిన తర్వాత నిమజ్జనం కూడా జరిగింది. మేము సండే రోజే నిమజ్జనం కూడా చేసేసాము. ఇదన్నమాట. Thank you so much for watching అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ కూడా చేయండి. Thank you so much friends. Please like, share, comment and subscribe to navathaskitchen. Bye bye. Next వీడియోతో మళ్ళీ.